ఎన్నికలు అనేసరికి ఏ రాజకీయ నాయకుడైనా ఏదైనా ఒక హామీ గట్టిగా ఇస్తే బాగుండు అని ఆలోచిస్తాడు. అమలు చేసేది దేవుడెరుగు, గెలుపే మన ముందున్న ప్రథమ ఎజెండా అనుకుంటారు ఎవరైనా సరే. కానీ ఇక్కడ ఒక ముఖ్యమంత్రి ఉన్నాడు, ఇవేవి పట్టించుకోడు. చేయగలిగినవే చెబుదాం, చెప్పిందే చేద్దాం, విలువలుంటే చాలు, విశ్వసనీయతకు మారుపేరుగా నిలబడితే చాలు అనేటట్టుగానే ఆలోచన ఉంటుంది తప్ప గెలుపు ఓటములపై ఎప్పుడు బేరేజు వేసుకోడు. ఆయన ఎవరో కాదండి, andhra pradesh రాష్ట్ర ప్రస్తుత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ మాదిరిగా, జనసేన పార్టీలో పవన్ మాదిరిగా, బీజేపీ కేంద్రం మాదిరిగా పూటకో మాట గంటకో ఆట ఆడే వ్యక్తి కాదు జగన్. ప్రజల జీవితాలతో ఆడుకునే వ్యక్తి కాదు జగన్. ఏదైనా హామీ అమలు చేస్తే వెనకాల ఆ హామీకి ఒక వాల్యూ ఉండాలి, అది బతుకులను మార్చేటట్టు ఉండాలి. కానీ బతు మన బతుకుకు ఏదో అధికారం కోసం ఆ చిల్లర పనులు చేయకూడదు అంటాడు జగన్. తాజాగా మేనిఫెస్టో అంటే ఇదిరాబై అనేటట్టుగా తాజాగా ఒక పెద్ద మేనిఫెస్టో, రెండు పేజీల మేనిఫెస్టోని జగన్ విడుదల చేయడం జరిగింది. ఇచ్చిన మాట మీద నిలబట్టమే మా విశ్వసనీయత అంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన మేనిఫెస్టో ప్రజలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. ఆసక్తిగా జగన్ చెప్పిన ప్రతి మాట తమ గుండెల్లో పెట్టుకున్నారు. ఆకాశానంత హామీలు లేవు, ఇంటింటిలో బంగారు కడ్డీలు లేవు, ఊరు వాడ పందరి వేస్తాం, రోజు మీకు విందులు వినోదాలు భోజనాలు పెడతామన్న మాయమాటలు లేవు ఈ మేనిఫెస్టోలో. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని క్లియర్ కట్గా వివరిస్తూ ఎక్కడెక్కడ ఏ ఏ వర్గాలకు ఏ ఏ విధంగా మరింత మేలు చేయగలిగామో అక్కడక్కడ అలా చేస్తూ వెళ్తూ మరింత ముందుకు వెళ్తున్నట్టు జగన్ చెప్పుకొచ్చారు. అమ్మఒడి, రైతు భరోసా వంటివి ఆయు వర్గాలకు మేలు చేస్తాయి. ఇక మిగతా పథకాలు ఇప్పటికే అమల్లో ఉన్నవి, వాటిని యథావిధిగా కొనసాగిస్తామని జగన్ చెప్పుకొచ్చారు. అన్నిటికీ మించి chandrababu మాదిరిగా నోటికొచ్చింది చెప్పడం, తర్వాత మాట మార్చడం లాంటివి చెయ్యను అని జగన్ చాలా బలంగా ఈసారి చెప్పడం జరిగింది. ఏది చెబుతానో అదే చేస్తానన్న నమ్మకం ప్రజల్లో ఉండడంతో కేవలం ఏదైతే చేయగలుగుతామో, ఆర్థిక పరిస్థితి ఏ రకంగా మేలుగా ఇవన్నీ చేసే పద్ధతిగా ఉంటుందో కేవలం వాటిని మాత్రమే అమలు చేస్తూ ముందుకెళ్లారు. ఈ మాత్రం సరిగ్గా అమలైతే ఇంకేం కావాలి? chandrababu వస్తే అవి కూడా ఇవ్వడు, మాటలు చెప్పి ఓట్లు వేయించుకొని మోసం చేస్తాడు అని ప్రజలు తమ అనుభవాలను గుర్తు చేస్తూ జగన్ చాలాసేపు పెద్దగానే ప్రసంగం పాత చరిత్ర గురించి చెప్పడం జరిగింది. నిజానికి ఇప్పుడు chandrababu నాయుడుని మేనిఫెస్టో నమ్ముదామన్నా, వాళ్ళ కూటమి మాటలు నమ్ముదామన్నా ఒక్కసారి ఆలోచించాల్సిన విషయం ఏమన్నా ఉందా అంటే, రెండు వేల పద్నాలుగులో ఇదే కూటమి ముగ్గురు కలిసి మేనిఫెస్టో సంతకం చేసి పంపించిందిలో ఏ ఒక్కటి హామీ అమలు చేయని వీళ్ళు ఈరోజు రెండు వేల ఇరవై నాలుగుకు ఆర్థిక పరిస్థితి ఈ రేంజ్లో ఉంది అని జగన్ చెబుతున్నప్పటికీ వీళ్ళు ఏకంగా లక్ష యాభై వేల కోట్లు ఖర్చు చేస్తాము సంవత్సరానికి అని చెప్తున్నారు.
ఇక్కడ jagan కేవలం డెబ్బై ఐదు వేల కోట్లు ఖర్చు చేయడానికే చాలా అవస్థ పడుతున్నాము, చాలా టైట్గా గుంజి ఇటు గుంజి అటు గుంజి సెట్ చేస్తున్నాము. మరి అలాంటిది దాన్ని మించి డబల్ లక్ష యాభై వేల కోట్లు ఏ రకంగా చూసినా అవి సెట్ కావు, ఏ రకంగా చూసినా ప్రజలకు ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదు. మరి అలా పరి ప్రజలకు ఇచ్చే పరిస్థితి నిజంగా ప్రాక్టికల్గా లేనప్పుడు ప్రజలకు chandrababu ఏ రేంజ్లో అబద్ధాలు చెప్తున్నాడో చూడండి అని jagan చెప్పిన మాట ప్రజల గుండెల్లోకైతే వేరింది, ప్రజల గుండెల్లోకైతే చేరింది. తద్వారానే jagan ఒకటే ఒకటి హామీ ఇచ్చాడు ఈ రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో ద్వారా, మంచి చేస్తా, ఇప్పుడు చెప్పంది కూడా చేసేందుకే ప్రయత్నిస్తా, పరిస్థితులు ఎంత అనుకూలిస్తే అంత నేను ముందుకే వెళ్తా, పేదవాడి బతుకు మారడానికి తప్ప వెనకడుగు వెయ్యను, అలాంటి ఆలోచన నాకు లేదు అని చాలా పర్ఫెక్ట్గా చెప్పడం జరిగింది. ఆ విలువకు, ఆ విశ్వసనీయతకు సల్యూట్, ఆ ధైర్యంకు హ్యాట్స్ ఆఫ్, ఆ మాటలకు, ఆ ఆలోచనకు నమస్కారం చెప్పక తప్పని పరిస్థితి ఈరోజు ప్రజలు ఉన్నది. ఒక్క jagan చెబుతున్న ప్రతి మాట ఈ రేంజ్లో ప్రజలు వింటున్నారంటేనే తెలుస్తుంది ఆ మాటకున్న వాల్యూ, విశ్వసనీయత, వాల్యూ ఆఫ్ మనిషికున్న వాల్యూ ఏంటి అనేది. ఏదేమైనా ఒక మనిషి ఒక మనిషి వాల్యూ తప్పినప్పుడు, ఒక మనిషి తనను తాను నిరూపించుకోలేనప్పుడు, ఒక మనిషి తాను చెప్పింది చెయ్యలేనప్పుడు ప్రజలు నమ్మరు. అది ఎంత గొప్ప స్థాయిలోకి ఆయన మాటలు వెళ్ళినా ఇక ప్రజలు ఆ విశ్వసనీయత కోల్పోతే నమ్మరు. దీన్నే jagan తన ఆయుధంగా మలుచుకున్నారు. మాట అంటే తప్పకూడదు అన్న పద్ధతిలోనే ముందుకెళ్తున్నారు.